సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండలం సూరారం గ్రామం నందు మూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు గురువారం నాడు విద్యార్థులే ఉపాధ్యాయులే తోటి విద్యార్థులకు పాఠ్యాంశాలు బోధించారు. విద్యార్థులు చురుకుగా పాల్గొంటూ వివిధ సబ్జెక్టులకు సంబంధించిన ఉర్దూ మేడం, తెలుగు మేడం మాధ్యమాల్లో చక్కగా బోధించారు. కార్యక్రమంలో డీఓగా సాత్విక్, ఎంఈఓ శంకర్, ప్రధానోపాధ్యాయులుగా శివకుమార్, ఉపాధ్యాయులుగా ఈశ్వరి దివ్య రమేష్, నాగలక్ష్మి, శ్రావణ భార్గవి, ఉర్దూ మీడియం నుండి ఉపాధ్యాయులుగా సిరిన్ బేగం, షిరిన్ ఫాతిమా, బయాన్ జైనాబ్, సైతాన్, నీలోఫర్, పరాన్ ఫర్హాన్ షేక్, సైజన్ తదితరులు పాల్గొన్నారు. మార్గదర్శకులుగా ప్రధానోపాధ్యాయులు ప్రిన్సిపల్ శివశంకర్, ఉపాధ్యాయులు బాలరాజ్, సిరాజ్ అహ్మద్, సిజావుద్దీన్ నిర్వర్తించారు. సిఆర్పి నాగరత్నం చేతుల మీదుగా ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు పాఠశాల ప్రదానం చేశారు.
Brother love sweets more than carrots and beets. Sita's brother breakfast much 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 sweets for lunch much much much.
ఆ, ఒక్కొక్కరు ఆ.
Gopi Mataji Srinu Murali Peter Sridhar Japan జపాల్ మస్త్ కబడ్డీ ఆడుతున్నారు.
రైట్.
కురవాలి వానదేవుడా వర్షాలు పండాలి వానదేవుడా నల్లని మేఘాలు వానదేవుడా చల్లంగా కురవాలి వానదేవుడా తూర్పు దిక్కున వానదేవుడా తుల్లి తుల్లి కురవాలి వానదేవుడా చాటంత మోగుపట్టి వానదేవుడా.
ఆ.
అక్కడే చూడండి.
అరే ఎవరు బోర్డు కాడికి రండి ఎవరు?
चार.
అదే
Rajakar.
నెక్స్ట్.
बस अंदर अंदर
నెక్స్ట్.
అవే జంప్ జంప్
F O D.
चला चला लगा.
రైట్.
Stop friends.
D E O
nine.
Okay.
కదా. चला लगा. अरे अरे.